దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై వచనంలో సమాప్తమైనదని ఆయన చెప్పి తల వంచెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ యొక్క సిలువలో ఆరవ మాటలో ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసా? అంతరాయములో ఆసరా. అడ్డుగోడలు పడిపోయింది. మానవుడు నిత్యత్వంలోనికి వెళ్లకుండా సాతానుడు పాపంలోనికి మనందరిని తోశాడు. ఆ అడ్డుగోడలను పడగొట్టి పరిశుద్ధాత్మ అనబడినటువంటి అండ ఈ రోజున మనకుంది పిల్లల. మనల్ని సర్వసత్యములోనికి నడిపిస్తున్నటువంటి ఆత్మ, మనల్ని క్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి మలుచుతున్నటువంటి ఆత్మ. యేసుక్రీస్తు ప్రభు వారు పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఏమని చెప్పారో తెలుసా? మీరు ఆదరణకర్త కొరకు కనిపెట్టండి, మీరు యూదయలోను సమరయలోను భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉండినట్లుగా మీరు కనిపెట్టండి. పడిపోయే మనిషి దేవుని దగ్గరికి వెళ్ళనివ్వకుండా పాపం మనల్ని నరకానికి తీసుకెళ్తుంటే ఆయనే శరీరధారుడిగా లోకానికి వచ్చి తన ప్రాణమును తన రక్తమును కార్చి పరిశుద్ధాత్మ అనబడినటువంటి అండను మనకిచ్చాడు. మనల్ని ప్రార్థనలోకి నడిపించేదే పరిశుద్ధాత్మ. మనకు ఆత్మీయ స్థితిలోనికి నడిపించేదే పరిశుద్ధాత్మ. కాబట్టి పిల్లరా, అంతరాయములో ఆసరా. ఆసరా అంటే అండ. ఇప్పుడు సంఘానికి దేవుడు ఏటిచ్చాడు తెలుసా? ఒక అండ, పరిశుద్ధాత్మ దేవుడు అనబడినటువంటి అండ. పెంతుకోస్తు పండగ దినాన్న అంత ధైర్యంగా పేతురు నిలబడి మాట్లాడుతున్నాడంటే, ఇంతకుముందు వాళ్ళందరూ పారిపోయారు గెత్సెమనే తోటలో ప్రభువుని విడిచిపెట్టి. ఇప్పుడు అదే పేతురు నిలబడి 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 ప్రసంగిస్తే, ఆ ప్రసంగంలో ఆయన బోధ చేస్తే మూడు వేల మంది బాప్తిసం పొందారు పిల్లలు. అంటే ఎవరు వచ్చారు? వారిని ధైర్యపరిచినటువంటి ఆత్మ, సేవ కొరకు వారిని ప్రోత్సాహపరుస్తున్నటువంటి ఆత్మ, వారికి సేవలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆత్మ. వారు చెబుతున్నటువంటి మాటలకు ఆశ్చర్యపడ్డారంట. ఎందుకో తెలుసా? వారిలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ నడిపింపు అంత గొప్పగా ఆ దినాన వారికి పరిచర్యలో బలపరిచి నడిపించింది పిల్లరా.